Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Lok Sabha ఎన్నికల వేళ బీజేపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలో మరోసారి అధికారంలోకి రావాలని వ్యూహాలు రచిస్తుంది. టార్గెట్ నాలుగు వందల ఎంపీ సీట్లు టార్గెట్గా పెట్టుకున్న బీజేపీ ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఊరటనిచ్చే వార్తను చెప్పింది. పీఎం ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్పై ఇచ్చిన మూడు వందల సబ్సిడీని మరో ఏడాదికి పొడిగిస్తున్నట్లు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఇందుకోసం పన్నెండు వేల ఖర్చు పన్నెండు వేల కోట్లు ఖర్చు చేసినట్లు వెల్లడించారు. ప్రస్తుతం మార్కెట్లో గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల యాభై ఐదుగా ఉంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ సబ్సిడీ పథకం ద్వారా మూడు వందల రూపాయలు తగ్గి ఆరు వందల యాభై ఐదుకే లభిస్తుంది. ముడి జనపనార మద్దతు ధర పెంపు. ప్రధాని మోడీ అధ్యక్షతన భేటీ అయిన కేంద్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ముడి జనపనార మద్దతు ధర పెంచింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో ముడి జనపనారకు కనీస మద్దతు ధర ఎంఎస్పి క్యా క్వింటాల్కు ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు రూపాయలుగా పేర్కొంది. గత సీజన్తో పోలిస్తే క్వింటాల్కు రెండు వందల ఎనభై ఐదు పెంచామని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబుర్లు అందించింది మోడీ సర్కార్. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు నాలుగు శాతం డిఏ పెంచింది. ఉద్యోగులతో పాటు పెన్షన్దారులకు నాలుగు శాతం డిఏ పెంచుతూ నిర్ణయం తీసుకుంది. పెరిగిన డిఏ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి వర్తిస్తుందని తెలిపారు.